దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part forty one. ఈ క్విజ్లో పదహారు క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో అమ్మోనీయులకు మూల పురుషుడు ఎవరు? బైబిల్ గ్రంథములో అమ్మోనీయులకు మూల పురుషుడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బెన్నమ్మి. రిఫరెన్స్ ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము.
Very good. First question sister Mounika is winner. Second question, Bible గ్రంథములో నలభై రెండు మంది బాలుర చేత అపహసించబడిన ప్రవక్త ఎవరు? బైబిల్ గ్రంథములో నలభై రెండు మంది బాలుర చేత అపహసించబడిన ప్రవక్త ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎలీషా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు.
Very good. Second question sister Mahi is winner. Third question, Bible గ్రంథములో ఒకే అక్షరము కలిగిన ఊరి పేరు ఏమిటి? బైబిల్ గ్రంథములో ఒకే అక్షరము కలిగిన ఊరి పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నోపురము. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము పదహారవ వచనము.
Very good. Third question sister Pinky is winner. Fourth question, Yesayya శిష్యుడైన సీమోను ఏ ఊరి కాపురస్తుడు? యేసయ్య శిష్యుడైన సీమోను ఏ ఊరి కాపురస్తుడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బేత్సయిదా పట్టణము. రిఫరెన్స్ యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనములు.
Very good. Fourth question brother Ram Charan is winner. Fifth question, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని అన్నది ఎవరు? బైబిల్ గ్రంథములో అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని అన్నది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పౌలు. రిఫరెన్స్ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదహారవ వచనము.
Very good. Fifth question sister Mounika is winner. Sixth question, ఇస్సాకు ఎన్ని సంవత్సరములు జీవించాడు? ఇస్సాకు ఎన్ని సంవత్సరములు జీవించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నూట ఎనభై సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
Very good. Sixth question sister Mahi is winner. Seventh question, యోసేపు బెన్యామీనుకు ఏ వస్తువులను కానుకగా ఇచ్చాడు? యోసేపు బెన్యామీనుకు ఏ వస్తువులను కానుకగా ఇచ్చాడు? Your time start now. చెప్పు.
ఆన్సర్ మూడు వందల తులముల వెండి, ఐదు దుస్తుల బట్టలు. రిఫరెన్స్ ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
Very good. Seventh question sister Pinky is winner. Eighth question, మోషే ఐగుప్తు దేశములో చేసిన రెండవ అద్భుతము ఏమిటి? మోషే ఐగుప్తు దేశములో చేసిన రెండవ అద్భుతము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నీళ్లను రక్తంగా మార్చడం. రిఫరెన్స్ నిర్గమకాండము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు.
Very good. Eighth question brother Ram Charan is winner. Ninth question, న్యాయాధిపతి అయిన యెఫ్తా యొక్క తండ్రి పేరు ఏమిటి? న్యాయాధిపతి అయిన యెఫ్తా యొక్క తండ్రి పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గిలాదు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటవ వచనము.
Very good. Ninth question sister Mounika is winner. Tenth question, Ruth భర్త పేరు ఏమిటి? రూతు భర్త పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మహ్లోను. రిఫరెన్స్ రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పదియవ వచనము.
Very good. Tenth question sister Mahi is winner. Eleventh question, సౌలుకు ఎన్ని సంవత్సరములు ఉన్నప్పుడు రాజ్యమును ఏలడం మొదలుపెట్టాడు? సౌలుకు ఎన్ని సంవత్సరములు ఉన్నప్పుడు రాజ్యాన్ని ఏలడం మొదలుపెట్టాడు? Your time start now. చెప్పు.
ఆన్సర్ ముప్పై సంవత్సరములు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము.
Very good. Eleventh question sister Pinky is winner. Twelfth question, Abraham తండ్రి పేరు ఏమిటి? అబ్రహాము తండ్రి పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ తెరహు. రిఫరెన్స్ ఆదికాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
Very good. Twelfth question brother Ram Charan is winner. Thirteenth question, అహరోను ఏ కొండ మీద మరణించాడు? అహరోను ఏ కొండ మీద మరణించాడు? Your time start now.
సిస్టర్ చెప్పు.
ఆన్సర్ హోరు కొండ మీద. రిఫరెన్స్ సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు.
Very good. Thirteenth question sister Mounika is winner. Fourteenth question, ఇజ్రాయేలీయులందరిలో సౌందర్యము గలవాడు ఎవరు? ఇజ్రాయేలీయులందరిలో సౌందర్యము గలవాడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అబ్షాలోము. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
Very good. Fourteenth question sister Mahi is winner. Fifteenth question, సౌలు రాజు కుమారుడైన యోనాతాను యొక్క కుమారుని పేరు ఏమిటి? సౌలు రాజు కుమారుడైన యోనాతాను యొక్క కుమారుడి పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మెఫీబోషేతు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము.
Very good. Fifteenth question sister Pinky is winner. Sixteenth question, యేసుక్రీస్తు వారు మొట్టమొదటిసారిగా ఏ వ్యక్తిని శిష్యుడుగా చేసుకున్నాడు? యేసుక్రీస్తు వారు మొట్టమొదటిసారిగా ఏ వ్యక్తిని శిష్యుడిగా పిలుచుకున్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఫిలిప్పు. రిఫరెన్స్ యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై మూడో వచనము.
Very good. Sixteenth question brother Ram Charan is winner. చూసారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన అద్భుతమైన మెసేజ్లు ఉన్నాయి చూడండి.
అంతేకాదు, తెలియని వారికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి.